Friends, welcome back to my new video. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఈరోజు అయితే గురువారం, మనమైతే వెళ్ళాం. ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా 10:35 నిమిషాలకైతే నేను డ్రాప్ అయితే తీసుకున్నాను. ఈ డ్రాప్ ఎక్కడిదంటే మనకు బోయినపల్లి డ్రాప్ అయితే పడ్డది. మన గాగిలాపూర్, మన అన్నారం దగ్గర దగ్గర, అన్నారం గాగిలాపూర్ మధ్యలో నుండి పడ్డది ఈ డ్రాపు. ఈ డ్రాప్కి అయితే పికప్కి వెళ్తున్నా నేను. ఏంటంటే చాలా రోడ్ మంచిగా లేదు, గుంతలు గుంతలు ఉంది. అండ్ అలాగే ఫస్ట్ టైం వస్తున్నా ఈ రోడ్కి నేను. మ్యాక్సిమం ఈ సగం తోవల దాకా వచ్చిన, కానీ ఇక్కడ దాకా రాలేదు. ఇక్కడ చూస్తే మొత్తం ఇల్లు లేనట్లా కనిపిస్తుంది, కానీ తొవ్వ అయితే ఉంది. చూద్దాం డ్రాప్ మనకు దొరుకుతుందా లేదా అనేది. డ్రాప్ అయితే మనం ఎగ్జాక్ట్గా 10:35 నిమిషాలకైతే పికప్ చేసుకున్న డ్రాపు. అండ్ వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. ఈరోజు ఎంత చేస్తా ఆటోలో అనేది అయితే క్లియర్గా చూపిస్తాను నేను. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. అండ్ అలాగే ఏంటంటే నేను ఈరోజు పోస్ట్ చేసిన వీడియోకు ఇప్పుడే ఒక 15 లైక్స్ వచ్చినాయి అబ్బా. 100 మెంబర్ చూసి 15 లైక్స్ అయితే చేసిండ్రు. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. అండ్ అలాగే ప్రతి ఒక్కరు ఇలాగే సపోర్ట్ చేస్తే ఇంకా ఇంకిన్ని వీడియోస్ చేయడానికైతే ట్రై చేస్తుంటాను నేను. తప్పకుండా లైక్ చేయండి అబ్బా. లైక్ చేస్తే నాకు మోటివేషన్ అనేది వస్తుంది. మీరు లైక్ చేస్తే ఇంకా వీడియో, అరే ఇంతమంది లైక్ చేస్తుండ్రు కదా, ఇంతమందికి నచ్చుతుంది కదా అన్నట్లు నాకు అనిపిస్తుంది. నేను డైలీ కంటిన్యూగా ఇలాగే చేయడానికైతే ట్రై చేస్తా. చలో వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. మనం కస్టమర్ని పికప్ చేసుకొని అయితే కలుస్తా నేను. కస్టమర్ని అయితే పికప్ చేసుకుందాం. దగ్గర అయితే వచ్చేసిన, ఇంకొక 150 మీటర్ అయితే ఉన్నా.
తొక్కద్దు నువ్వు, బియ్యం తొక్కద్దు అవి.
ఓకే అమ్మ బాబు.
అయితే మజా. OTP.
నన్ను అల్లరి చేయకు, నేను వస్తా.
OTP 37
3701. 01.
కానీ అటు ఇటు ఉరుగుతుంది కొంచెం. ఫోన్లో కూడా పెట్టేస్తున్నాను.
రైటా?
సరే.
డ్రాప్ అయితే కంప్లీట్ అయింది మనకు.
ఏ ఆగు రేపు. ఎంత?
283 మేడం. ఇక్కడ స్కానర్ ఇక్కడ ఉంది. ఓకే, ఈ డ్రాప్ అయితే కంప్లీట్ అయింది మనకు.
ఒక నిమిషం. ఏం లేవు.
చూసుకోండి. నా సంచి ఉండే ఉందా అందులో? టిఫిన్ ఉండే.
ప్లీజ్, ఏం తీయలేము. ఉంది.
డ్రాప్ అయితే కంప్లీట్ అయింది మనకు. డ్రాప్ ఏంటంటే మనం మన గాగ్లాపూర్ అన్నారం మధ్యలోకి వెళ్ళి అయితే తెచ్చిన. ఇది బోయినపల్లి డ్రాప్. ఇది మనకు 25 కిలోమీటర్ డ్రాప్ ఉండే. అండ్ పికప్ వచ్చేసి 3 కిలోమీటర్లు పికప్ ఉండే. అండ్ మనకు 28 కిలోమీటర్లు వస్తే అండ్ 283 రూపీస్ అయితే యాడ్ అయింది. పికప్ని కలిపి 28 అయింది అనుకోండి. ఎందుకు ఇంత లాంగ్ తీసుకున్నా అంటే మనకు మ్యాక్సిమం మనకు అక్కడికి వెళ్ళి డ్రాప్లు అయితే పడాయి. ఈ డ్రాప్ తీసుకొని ఇక్కడ వచ్చేస్తే ఇక్కడికి వెళ్ళి పడతాయి కదా అన్నట్లయితే డ్రాప్ అయితే తీసుకొని వచ్చినది. అక్కడ ఎట్లయినా మనకి ఎట్లయినా దగ్గర దగ్గర అటు ఇటు ఖాళీగానే అయితే పోవాల్సి వస్తుంది. చూద్దాం, ఈ డ్రాప్ అయితే కంప్లీట్ అయింది మనకు. వేరే డ్రాప్ గురించి అయితే వెయిట్ చేస్తున్నాం.
ఓకే ఓకే ఓకే, ఇక్కడే ఒకటి చాలు, ముందు చాలు. మెయిన్ రోడ్లోనే వదులుతాయా, పక్కల పోవాలా? ఓకే ఓకే
పక్కన వాళ్ళ
ఓకే ఓకే, పేమెంట్ మరి.
స్కానర్ ఇక్కడ ఉంది.
స్కానర్ ఇదేనా?
ఎక్కడ బెంగళూరా మీది?
అవును. 150 కదా?
Okay thanks. ఈ డ్రాప్ ఏంటంటే మనం బోయిన్పల్లి నుండి మనం ప్యారడైస్కి అయితే వచ్చేసిన. వాళ్ళు మనకు లొకేషన్ చూపించిండ్రు, 6 కిలోమీటర్లు చూపిస్తుండే. ఒక 180 ఇవ్వండి అంటే 150 ఇస్తా అని చెప్పిండ్రు. మనం ఆఫ్లైన్లో తెచ్చినాం ఈ డ్రాపు, ఓలా రాపిడోలో అయితే కాదు, ఆఫ్లైన్లో మాట్లాడుకుని అయితే తెచ్చిన. ఇక్కడ మనం ఎప్పుడైతే ప్రస్తుతం మనం ప్యారడైస్లో ఉన్నాం, ఇక్కడికి వెళ్ళి డ్రాప్ అయితే చూద్దాం ఎక్కడిది పడుతుందో. సో మనం జూబ్లీ పెద్దమ్మ టెంపుల్ కాడ అయితే ఉన్నా నేను. డ్రాపులు అయితే చాలా తక్కువ ఉన్నాయి. ఇంకా ఏంటంటే మనం అక్కడికి వెళ్ళి 2 డ్రాపులు చిన్న చిన్నవి కొట్టుకుంటా ఇక్కడికైతే వచ్చేసిన. మనకు డ్రాపులు మధ్యాహ్నం పూట అయితే అస్సలు పడట్లేదు. ఇప్పుడు టైం వచ్చేసి 2:30 అయితే అవుతుంది. డ్రాపులు చాలా తక్కువ ఉన్నాయి. మ్యాక్సిమం ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది ఇక్కడ వెయిట్ చేయబట్టి కూడా నేను. డ్రాపులు అయితే అస్సలు పడట్లేదు. చూద్దాం ఎట్లయితుందో ఈరోజు కూడా. చాలా తక్కువ ఉన్నాయి డ్రాపులు. అండ్ ఊబర్ ఆన్ చేద్దాం అంటే దాంట్లో అమౌంట్ చాలా పడుతున్నాయి డ్రాప్లు, కానీ ఊబర్లో పడుతున్నాయి. దాంట్లో ఏంటంటే అమౌంట్ చాలా తక్కువ ఇస్తుండు. అది ఓపెన్ చేసి చూసి మళ్ళీ ఆఫ్ పెట్టేసిన అది. దానికి 5 గంటల తర్వాతనే ఓపెన్ చేద్దాం అన్నట్ల. దాంట్లో ఏంటంటే 10 కిలోమీటర్లు పోతే 120, 125 రూపాయలు అట్లా చూపిస్తుండు. మనకు రాపిడోలో కొంచెం మంచిగా ఇస్తుండే. రాపిడోలో అండ్ ఊబర్ ఓలాలో పడట్లేదు డ్రాప్లు. చూద్దాం ఎట్లయితుందో ఈరోజు, ఎంత అవుతుందో. డ్రాప్లు అయితే చాలా ఘోరంగా ఉన్నాయి ఈరోజు కూడా. ఇది మంత్ ఎండింగ్ కదా, మంత్ ఎండింగ్ ఉంటే ఇట్లానే పడతాయి. 1వ తారీఖు తర్వాత కొంచెం మంచిగా అవుతాయి.
ఇటు వచ్చాను, మీరు ఇట్లా వచ్చాను.
అడిది ఇటు వచ్చండి.
అడిది.
ఫోన్పే కొట్టదా?
ఇక్కడ స్కానర్ ఉంది,
ఎక్కడుంది స్కాన్?
ఒకసారి
వచ్చేయండి, వచ్చి నేను లాంగ్ నోట్
102 నాన్న.
కింద స్కాన్ చేసి ఏమో
ఒకసారి నేను పే చేస్తాను.
నువ్వు పే చేస్తాను. కొంచెం ఇలా.
ఇక్కడ ఉంది.
చూసాను అన్న, 102 చేసి.
ఓకే. ఈ డ్రాప్ మనం మ్యాక్సిమం ఒక గంట గంటన్నర వెయిట్ చేసిన తర్వాత అయితే డ్రాప్ పడ్డది మనకు. డ్రాప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇదేంటంటే జూబ్లీహిల్స్ నుండి మన బంజారా హిల్స్ వచ్చిన రోడ్ నెంబర్ 12కి. ఇక్కడ క్యాన్సర్ హాస్పిటల్ ఉంది కదా, అక్కడ వచ్చి వచ్చేసిన. ఇక్కడికి వెళ్ళి చూద్దాం, డ్రాపులు చాలా తక్కువ ఉన్నాయి. మ్యాక్సిమం గంటన్నర 2 గంటలు అయితే వెయిట్ చేసిన తర్వాత ఇది 100 రూపీస్ డ్రాప్ అయితే పడ్డది మనకు. ఇంకోటి చిన్న డ్రాప్ అయితే పడ్డది, పికప్ చేసుకున్నా. డ్రాప్ OTP madam.
5721.
बारिश में क्या रहे भाई?
इधर लेफ्ट में स्टॉप कर।
यहाँ पे रख दूँ?
हाँ, इधर స్టాప్. కార్లో ఎక్కి ఉంటా అంటే స్కానర్ వేయి.
हाँ वही।
మరి వాడు నాకు ఇస్తున్నాడు లేదో తెలియదు. వాడే.
ठीक है। ఫైనల్ ఇది చిన్న డ్రాప్ ఉండే, 2 కిలోమీటర్ డ్రాప్, 65 రూపీస్ అయితే యాడ్ అయింది మనకు. ఇక్కడికి వెళ్ళి చూద్దాం ఎక్కడిది డ్రాప్ పడుతుందో. అయితే చూసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఓలాలో అయితే చూపిస్తున్నాను. ఓలాలో మనం ఒకటే డ్రాప్ కొట్టినాము, ఇది చూసుకోవచ్చు. 283 రూపీస్ డ్రాప్ ఇది. డేట్ చూసుకోవచ్చు 28. అండ్ ర్యాపిడోలో చూసుకోవచ్చు. ర్యాపిడోలో మనకు 11 డ్రాప్లు 1178 అంటే 1178 రూపాయలు దీంట్లో. అండ్ ఊబర్లో చూసుకోవచ్చు. ఊబర్లో 4 డ్రాప్లు 470. అండ్ మనం ఆఫ్లైన్లో 150 అయితే చేసినాం. టోటల్ చూపిస్తాను. టోటల్ మనకు 2081 రూపాయలు అయితే అయింది. అండ్ మనకు క్లోజింగ్ టైం చూసుకోవచ్చు. క్లోజింగ్ టైం మనకు 11:26 నిమిషాలు అయితే అవుతుంది. మనకు లాస్ట్ డ్రాప్ 10:30కే కంప్లీట్ అయింది. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Thank you so much. Bye bye.